ప్రపంచ Yoga Day వేడుక కోసం విశాఖపట్నం సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. ముఖ్యంగా భద్రతాపరమైన ఏర్పాట్లన్నీ కూడా రాష్ట్ర డీజీపీ Harish Gupta ప్రత్యక్షంగా వారు విశాఖలో ఉండి పర్యవేక్షిస్తున్నారు. వారి మాటలో తెలుసుకుందాం ఎలాంటి భద్రతా ఏర్పాట్లు చేశారు, ఎలాంటి భద్రతా ఏర్పాట్లు చేశారు.
ఇది యోగాంధ్ర, ఇది ఒక ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్. ఇది మన రాష్ట్రం కోసం చాలా పెద్ద స్కేల్లో మన జరుపుతున్నాము. సో దానికోసం మేము అన్ని సెక్యూరిటీ ఏర్పాట్లు చేశాము. దానికి కోఆర్డినేషన్ కోసం ఒక మోడర్న్ కంట్రోల్ రూమ్ కూడా పెట్టించాము. బట్ దాదాపు ఒక 1200 CCTV cameras, drones. So దాని ద్వారా మనం అన్ని ఇక్కడ సెంట్రల్గా మానిటర్ చేస్తున్నాము.
పోలీస్ పరంగా ఎంతమంది అధికారులు ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు?
దాదాపు ఒక 10 మంది వేల, ఒక 10,000 వరకు మనం పెట్టాము. సో అందరు ఆఫీసర్స్ ఇది ఎందుకంటే ఇది ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్. ఇది ఒక కంట్రీలో ఒక 26 కిలోమీటర్ లాంగ్ పబ్లిక్ ఉంటుంది యోగాంధ్ర కోసం. సో ప్రోగ్రామ్ కోసం, సో దాని సెక్యూరిటీ కోసం ఒక దాదాపు ఒక 10,000 మెంబర్స్ పెట్టాము.
ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రులు, అలాగే రాష్ట్ర కేబినెట్, ఇతర దేశాలకు చెందిన రాయబారులు కూడా వస్తున్నారు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఏ రకంగా భద్రతా ఏర్పాట్లు చేస్తారు?
దానికి మనకి స్టాండర్డ్ సెక్యూరిటీ ప్రోటోకాల్స్ ఉంటాయి, దానికి తగినట్టుగా మనం యాక్షన్స్ తీసుకుంటున్నాము.
విశాఖలో జరగడం ఏ రకంగా భావిస్తున్నారు? ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి ఈవెంట్ జరుగుతుంది ఏమంటారు?
అవును, ఇది చాలా మంచి ఈవెంట్. మన రాష్ట్రంలో అంటే హెల్దీగా ఉండాలా, మనసు కూడా క్లీన్ ఉండాలా. ఆ రోజు స్వచ్ఛాంధ్ర సాటర్డే, అది ఆ రోజు 21st. So అంటే మన మనసు కూడా క్లీన్గా ఉంటే యోగాంధ్ర ఇది పార్టిసిపేట్ చేయండి. మంచి ప్రోగ్రామ్ ఇది, Vizag సిటీకి ఒక ప్రైడ్.
యోగాంధ్రలో అందరూ పాల్గొనాలి. అందరి ఆరోగ్యపరంగా చాలా మంచి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. అందుకు తగ్గట్టు భద్రతాపరమైన ఏర్పాట్లను కూడా ప్రత్యక్షంగా డీజీపీ Harish Gupta ఉండి చూస్తున్నారు. అందరూ కూడా ఇందులో పాల్గొని ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలన్నటువంటి పిలుపుని కూడా రాష్ట్ర డీజీపీ ఇస్తున్నారు.